Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog.
Welcome to my channel Mahesh Prasanna vlog.
So అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం.
బాగున్నాం.
సో సండే వ్లాగ్ ఏంటంటే ప్రసన్ననే చెప్తుంది, చెప్పు నీకు.
సండే స్పెషల్ ఏంటంటే పొద్దు నాకు చాలా అంటే చాలా స్పెషల్ ఈ పొద్దు. ఎందుకంటే మా అమ్మ వస్తుంది ఈ పొద్దు, చాలా రోజుల తర్వాత వస్తుంది.
అంటే మేము కూడూరుకి చేరిన ఫస్ట్ టైం మా అత్త రావడం ఇక్కడికి. అది కూడా ప్రసన్న ఫోన్ చేసి రా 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 అంటే ఇంటి దగ్గర,
రా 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 నువ్వు ఎంత భంగపడ్డాట అంత భంగపడినా.
ఎందుకంటే ఎవరికైనా ఇంటి దగ్గర పనులు ఉంటాయి కదా అన్నానికి, అలా అలా చేసుకొని అలా
అందుకు ఇప్పుడు కుదిరింది మా అమ్మకి, అందుకని
ఒక వారం తర్వాత అది కూడా.
మళ్ళీ అప్పుడే వచ్చి మళ్ళీ అప్పుడే వెళ్ళిపోవడమే అంతే, ఒక రోజు కూడా ఉండేది కుదరదు.
కానీ నైట్ ఏమో ఇక్కడే ఉన్నది, మధ్యాహ్నం వచ్చింది మా అత్త.
ఊరికెళ్ళి కూడా చాలా అంటే చాలా రోజులు అయింది. అని అప్పుడు 3-4 మంత్స్ వెళ్ళా.
నీ బర్త్డేకి వెళ్ళాం, మళ్ళీ
మళ్ళా అమ్మ ఇక్కడికి రాలా, నేను అక్కడికి వెళ్ళాలా.
వెళ్ళా.
చాలా రోజులు అయింది, చాలా రోజులు కాదు, చాలా నెలలు అయింది, అంటే 3-4 నెలలు అయింది గ్యాప్ వచ్చి.
3-4 నెలలకే అంత 2 రోజులు అప్పుడే. అంటే మీ అంటే ఆడాలి కదా, ఎప్పుడెప్పుడు వెళ్ళాలా
అవును. ఎవరికైనా బాధ ఉంటుంది.
బాగుంటుంది
అమ్మ నా కోసం ఇద్దరి కోసం.
ఇద్దరి కోసం.
అంటే దీపాలకి నేను చెప్పిన బర్త్డేకి అమ్మ చేసిన వీడియోలో చూపించా కదా, అలా చేసుకుందామా అని చెప్పిన. కానీ మేము దీపాలు వెళ్ళలేదు. అందుకు అమ్మ
కానీ అయితే ప్రసన్న నాకు తెలియదు ఏమేం చేసుకోవచ్చు అది ఏం కథ అనేది. మా అత్త నాకైతే ఫోన్ చేసి చెప్పింది, నేను చేసుకుని వచ్చాను, ప్రసన్న నాకు ఇష్టమైనట్టుంది, చూద్దాం. నేను ఇప్పుడు షాప్కి వెళ్ళేసి మా అత్త ఫోన్ చేసి అక్కడికి వెళ్ళి పిలుచుకొని వచ్చేటప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ చూపించాను ప్రసన్న నాకు ఏమేమి తెచ్చింది అంతే. సో గ్యాస్ కంటిన్యూ చేస్తామండి వీడియో.
మా అత్త ఫోన్ చేసింది, షాప్ నుంచి ఇంక బయలుదేరుతున్నాను పిలుచుకోవచ్చేదానికి.
తుషారా ఎండలో నల్లగా పోయినావు, కర్రీగా నువ్వా? అయ్యి బట్టలు మంటేనా అవే? అయ్యా వచ్చినది అత్త ఓడన్నది.
సరే స్వామి, నీ పది అన్నారా?
పన్నా. సో రా తీసుకోమ్మా, రా నుంచి పైనుంచి చూస్తున్నది రా అని. అది ఎన్నిసార్లు ఫోన్ చేసింది కట్ చేస్తాక. ప్రసన్న
ఇది ప్రసన్న నాకు ఇష్టమైన ఫుడ్ చికెన్ మజ్బూస్. మాకైతే 3 ప్లేట్లు ఎవరెవరి ప్లేట్లు ఎవరు సపరేట్ పెట్టేసుకుని, ఏం చూడు మాకేముందిలే వీడియో తినే వద్దు, మా చెప్పను కూడా చెప్పలేదు, అది ఇది అంటా ఉన్నది అనేది. ఫస్ట్ తిన్న తర్వాత కానీ మళ్ళీ మాట్లాడదామని.
వచ్చి ఒక గంట ముందుగా చేసుకోవచ్చింది.
ఈ తుషారగ్గన ఇద్దరికి దాంట్లో తింటారా?
అదేంది దాంట్లో ఆ పక్క లాస్ట్ దాంట్లో?
డక్కు.
ఆ?
ఎర్రది కానీ.
ఏంది డక్కూసా? ఏ, పండగ ఇంకా ప్రసన్నకి ఏంటి బాగా చాలా. నేను కూడా అంతేలే. రా కూర్చుంది రా, తిందాం రా. ఎడు కూర్చో, ఎడు కూర్చొని తిందాం రా. తుషారా నేనంటే సిగ్గుపడుతుంది ఏమో, ఎందుకో అర్థం కాదు.
నేను పెళ్లి చేసుకోవాలనిలే.
వద్దులే, నేను చేసుకోలే చాలు కానీ. రా తుషారా రా, మన ఇద్దరం ఓ ప్లేట్లో తిందాం రా. ఈరోజు మీ అత్తగలే. రా కూర్చో.
చిన్న గెంటి తెచ్చింది.
రా తుషారా.
చూడాడా?
కంబాను.
చాలు చాలులే.
ఎత్తుకోవాలి ఎందుకేడా?
ఉందిలే.
మామ మామ తిన్నాడా లేదా? రా ఇంకా కూర్చొని తిందరా ఇంక రా. పెట్టినావా రా.
లేదా?
అది రావచ్చు తలకాయ ఉందిలే.
లేకుంటే దానిపైన కూర్చున్నా, కుర్చీ పైన అట్నే ఇటు వేసుకో.
బిగిస్తాను అంటే.
చూడు మొత్తం ప్రసన్న తినేసింది అంట. ఎవరిని పిలుచుకున్నా తిని బాగా లావు కావాలా గజని. నువ్వేం కొద్దిగానే తినేవి ఏమే? ఆ? బాగాలేదు అన్నమా? ఏ బాగున్నది.
ఎన్ని రోజులు తినేది చెప్పా?
ఆ?
మనం ఎప్పుడు తినింది?
ఏది ఇయ్యా? ఓ చాలా రోజులు అవుతుంది.
నా బర్త్డేకి.
నీ బర్త్డే ఇప్పుడు 9వ నెలలో. అప్పుడు
మళ్ళీ ఇప్పుడు తిన్నారా?
9, 10, 11, 12, 3 నెలలు అంతే కదా. ఏమో ఏం 3 సంవత్సరాలు అయినట్టు చెప్తున్నావే.
నువ్వు తిన్నావు మొన్న మండి.
నేను తిన్నా.
నేను తిన్నా.
నేను ఎక్కడ పోయి తినేసాను విష్ణు. ఆయన ఇంటికి వచ్చి గొడవ ఆడింది తెలుసా? నన్ను పిలుచుకోమాక
అబ్బా, నేను గొడవ నువ్వే నాకు చెప్తే పోయింది.
అంటే తుషార్ ఏమంటారు, తుషార్ నా సపోర్ట్ వస్తుంది అందుకని కదా. కొద్దిసేపు తిన్నాం కదా పడుకొని, ఎందుకులే ఆడికి ఆడికి. ఏం తుషారా సినిమా పోదాం మన ఇద్దరం? వద్దా? సరే అట్లయితే వద్దులే, తినేసారు కొంచెం పడుకొని మళ్ళీ కాబట్టి సాయంకాలం మిగతా వంటలు చేసుకో. చూడు ఒక థమ్స్అప్ ఇంక చూడు అరిగిందాక మాట్లాడుతుంది వచ్చి అంతే.
నెక్స్ట్ సండే.
టమాటా రైసా? సరే.
చాక్లెట్లేమా చాలమా?
అవే.
ఏంది?
నువ్వు ఫస్ట్ ఇది తీసేయి, లేవు చెప్తా, అన్నీ కూర్చొని ఉన్నావు.
నిమ్మకాయలు ప్లేట్లు కానీ. సరే.
పో పో, ఫస్ట్ ఇన్ని తీసేసి మళ్ళీ ఆడితే జ్యూస్ తిందులే, లేయి.
కవర్లో పెట్టేదానికి బాగా చేసినట్టున్నారు.
వావ్, నేను బాగా ఇష్టం కదే.
నాకే రెండు నాకే.
తుషార ఒకటి, నీకు ఒకటి.
చూసారా తినిందిలే.
చూసారా పో.
కట్టి బ్యాగ్ ఇది తీసుకోరా.
ఎందుకు అన్ని పైన ఉన్నాయి, ఇంకా అన్ని తెస్తారు.
అయ్యో ఆడున్నాయిలే, పైన ఉన్నాయి, మూడో నాలుగో ఉన్నాయి.
అన్నీ ఎత్తి పెట్టినా, ఇవన్నీ పడి పడి అంటా ఉన్నాడు.
ఎందుకు అవన్నీ? అందుకని కదా పడేసేసి సరిపోతుంది.
అనుకోండి.
అంటి పండ్లు ఇవి నిమ్మకాయలు కదా.
ఏది?
ఇవేందమ్మా?
రా ఇదో తుషారా, ఇవన్నీ తీసా దాంట్లో పెట్టుకో.
ఇవన్నీ
కట్ల బ్యాగ్ తెచ్చిందిలే, దాంట్లో పెట్టేసి ఈడ పెట్టేసి అన్నీ. పో బ్యాగ్ తీసుకురా, కట్ల బ్యాగ్ పో.
ఆంటీకి ఇచ్చేసి బియ్యం.
ఆంటీ వద్దు నేను.
వద్దంటదిలే.
ఆహా.
ఏడాల.
ఏనా ఇప్పుడు మాట్లాడా?
పోదాంపా, ఏమి ఇప్పుడు మాట్లాడేది?
ఏడికి?
బృందావనం. బృందావనం.
ఏమన్నా లేదు, బృందావనం లేదు.
లేకపోతే సినిమా పోదాంపా.
సినిమాకి నేను ఎట్టా రానని తెలుసు, 100 సార్లు చెప్పు.
నువ్వు మళ్ళీ కానీ నాకు కానీ ఎప్పుడైనా పోయినట్టు తెలియాలి, అప్పుడు చెప్తాను నేను.
పోతా, నా ఇష్టం, పోతా.
మొన్న ఎందుకు పోయినావా? ఎందుకు పోయినావా? నీకు నచ్చదు అబ్బా.
సో గాయస్, ఈరోజు మా మర్దల్ తుషారా పని మనిషి ఏం కాదు, నువ్వు పని మనిషి ఇంకా నుంచి.
పని మనిషి.
ఏ నేను అనలా, మీ ఎత్తగాని అంటున్నా, నువ్వు నా పైకి ఎత్తుతున్నావు. వద్దు తప్పు.
అనకూడదా?
అదే చూడా, కొద్దిగా అట్ట దొయ్యి, కొద్దిగా అట్ట దొయ్యి, అట్టా దోసేదే చేస్తున్నావు. మీ అమ్మగాని చూసిందనుకో.
మా అమ్మ నాకు సెల్లు కూడా చూసుకున్నాడు.
ఎవరా వాళ్ళు ఎందుకు చేసుకునేరా? పని అయిపోతానే చూసుకుంటారు కదా, ఏమి పని చేస్తానే ఉండాలి కోవిడ్లో కూడా.
నువ్వు చదువుతానే ఉన్నావా?
అదే కదా, నువ్వు రోజు చదువుతావు చెప్పా.
శివ.
సరా టమాటకాయ తినకూడదు, టమాటకాయ తినకూడదు, బ్యాచి దొరిపిండి.
టమాటా.
అది ఏ అసలు మేత వంట రూమ్లో ఫుల్ బిజీగా ఉన్నది ప్రసన్న. రసము చికెన్, చికెన్ కూర లేదంటే ఫ్రైయా ప్రసన్న?
ఏంచు నూనె బాగా ఏంచు.
ఏంచుతామంట రసం చేసుకొని.
గుర్తుపెట్టుకోరా.
గుర్తుకట్ట తేలా.
తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి.
తెచ్చుకో, ఎంత కొట్టలేమో తప్పులేదు.
ఏమే?
ఎవరో నడుకోవద్దా?
ఏమే?
తెచ్చుకోవాలి. బోకులు వేరే ఆడే ఉన్నాయి చూడు. వేరే అంటే డబ్బా మీద ఉన్నాయి.
ఏడా? ఇప్పుడు కడిగిన కాడి సార్లే ఉండేటి తర్వాత కాబట్టి మళ్ళీ కడిగి తినిన తర్వాత నైట్. ఇప్పుడు అన్నీ చేర్చల్లా?
ఏంటి? నేను ఇప్పుడు ఆడికి పోయి శనక్కాయలు తేవాల.
ఏడికి వెళ్ళా? ఎందుకా?
పొద్దున్నే మసాలా గుత్తొంకాయ చేస్తుంది అమ్మ పొద్దున్నే.
సరేలే అటైతే.
మనం వచ్చేసరికి
దా ఈ మిక్సీ కొట్టుకోవద్దా?
నేను మిక్సీ కొట్టి తెచ్చుకోవాలి.
సరే.
అందుకే మళ్ళీ పొద్దున్నే రావాలనా?
సరే సరే అన్న, రా రే కడిగేసి రా. అత్తకాడి కడిగేసా. సాల్ట్ అదే ఉన్నదిలే.
సాల్ట్ ఉన్నది.
ఆడు బాడీలో దాన్ని ఓపెన్ చేయప్పుడు డోర్ చెప్తా కబోర్డ్ని.
నూనె ఎక్కువ నీళ్ళు ఎక్కువ.
పో, అది ఓపెన్ చేయి. ఓపెన్ చేయి.
ఆ కవర్లో ఉన్నాయి చూడు. దాంతో
అట్ట కాదు, ఆ క్రీమ్ కదా కిందదే కిందదే.
ఆ డబ్బా
అదే
ప్యాకెట్లో ఉన్నాయి, అందులో ఉన్నాయి.
అది ఆడ పెట్టేసి రా ఇంగరా.
మహేష్ అడిగేది ఇప్పుడు చెప్తాడు.
ఏంది
నాకు తెలుసులే.
అందగత్తె ఏడి ఈ క్రీమ్ పూసుకున్నావు?
చూడు, ఏమన్నా చూడు. దా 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 ఇటీ ఇటీ ఇటీ, నీ చేత కాదు, ఇట్రా చెప్తా.
నేను నూనె పెట్టు. నూనె పెట్టేనా?
ఎవరికే? నాకా? నూనె వద్దు,
నేను పెట్టుకో.
నువ్వు పెట్టుకో, నాకేమొద్దు, నేను పెట్టుకోను. పో తీసుకురా ఏదో సామాన్లు అంటే పోయిరా పో. అది ఆడ కాదులే, ఇటీ.
ఒక గంట పైన అయింది కింద పోయి, ఇంకా రాలా.
వచ్చనా వచ్చనా
మాటలు పెట్టుకో. ఇప్పుడు నేను మాట్లాడే తల్లికి వచ్చినావు,
వచ్చనా. ఇప్పుడు నాకు అర్థమైంది, గల్లి గల్లి అనే శబ్దం గజ్జలు, అందుకని వచ్చిన.
అందుకనే వస్తున్నావు. ఎవరు తిడుతుంది?
ఇంచుమించు 1 అవర్ అయింది. అన్న సాయన్న అక్క మాట్లాడుతూ ఉంటే, ఏ సండే ఎలా ఉన్నది, ఏం కథ, ఏమేం చేసుకున్నారు, ఏం తిన్నారు అంటే, చూడు
ఏంది కొడుతావా? కొడుతున్నావే ఏంద్రా?
నిన్ను ఆయన నుంచి ఎత్తుకోవచ్చు నుంచా లేదంటే పాపం పానీలేండి, ఆయన నుంచి ఎత్తుకోవచ్చు.
పాపం పడా.
నేను సో గాయస్ నెక్స్ట్ అంతే. ఏమనొద్దు. మర్చిపోయినా, అత్త ఏమేం చేసిందో చూద్దాం. మా అత్త ఏమేమి వంటలు చేసిందో చూద్దాం. మధ్యాహ్నం అయితే మీరైతే వీడియో చూసినారు కదా, అవి అయితే తిన్నాం. ఊరికా నుంచి ఎత్తుకోవచ్చింది. నువ్వు పడతావు. వావ్, గుమ్మగుమ్మలాడుతున్నాయి. గుమ్మగుమ్మలాడే అమెరికా మందం బక్కారం మంది చలాకీ చం. వావ్, రసము మా అత్త చేయాల, తర్వాతే ఏదన్నా వంటల మా అత్తే.
అత్త చేసింది, మీ అత్తే.
నువ్వు చేసావనుకో
ఒక్కరోజే.
అయితే బాగుంది, ఒకరోజు మనస్ఫూర్తిగా తింటా.
అంటే ఇన్ని రోజులా?
తినలా, తిని తినక సాలి సాలక
ఇంకుంటా నేను.
సాలి సాలక తిని తినక.
ఇంకుంటాను నేను ఈడ.
కానీ బక్క కానీ.
ఆహా, నువ్వేమన్నావు?
ఏయ్ సరే సరే, రసం ఇంక కానీ చూపి చూపి.
తిని తినక. ఆహా, నేను చెప్పను.
సరేలే, సారీ సారీ సారీ.
నువ్వు చేస్తావు నీకు.
రేయ్ నిన్ను చూడసిగా చేయమన్నా నిన్న.
సరే చేయండి.
తుషారా ఉంటుంది. నేను షాపుకి పోయేసి వచ్చేతలకి అన్నం కూరలు అన్నీ చేసి పెట్టేస్తుంది, తినేస్తాము అంతే.
సరే
నువ్వు ఇంక వద్దు, let's go.
అట్లయితే
అత్త వచ్చింది, అత్త పెడతా పో, వచ్చి మాట్లాడితే.
వాటంటే
ఏ పోయే పో పో పో. దా దా దా.
మే అడుగుల రసంతో పాటు మళ్ళా నీకు ఇష్టమైంది చేసింది.
వావ్ చూపిరా. యమ్మీ యమ్మీ చికెన్ ఫ్రై చూడు ఎంత కారమో నిజంగా.
ఎమ్మి కాదు, చికెన్ ఫ్రై.
ఏమో అనుకుంటే ఇదే. వావ్, అన్నము రసము చికెన్ వేసుకొని వావ్, నాకు పిచ్చ ఇష్టం, బాగా ఇష్టం నాకు.
వివాహ భోజనం. మళ్ళా అరటి పండ్లు, నిమ్మకాయలు, సుగంధాలు అంట.
వాళ్ళకన్నీ నీకన్నీ అయ్యే బాగున్నాయి, సుగంధాలు బాగుంటాయి తెలుసా. దా అత్తనా బయట ఉన్నది కూర్చోని.
నా చాక్లెట్ చూసినా? నువ్వు పీస్ నేను పీస్ తినేసి ఇంకొకటి ఉన్నారు.
అది తిన్నావులే తిన్నావులే తిన్నాలే, చూసినావులే చేసినావులే, మళ్ళీ చూడు తీ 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 అంట.
నీ కాదులే, నీ కాదులే, నాకే.
ఎవరికే? నీకంటే ముందు నాకే తీసుకోవచ్చు. అది ఏమంటే నువ్వు అడిగినా కాబట్టి పానీలు అబ్బా అనుకుని నీకు తెచ్చింది.
ఆ అమ్మ ఎవరో ఇచ్చుంటే కోర్టు నుంచి వచ్చినారని, అంటే అమ్మకి ఇచ్చుంటే అమ్మ ఎత్తు పెట్ట తీసుకొచ్చింది తెలుసా.
అవును తెలుసులే
అంటే ఎన్నో ఇచ్చుంటే కొన్ని ఇంట్లోకి తినేసి నాకు రెండు.
తెలుసులే తెలుసులే. మళ్ళీ ఎన్నిసార్లు సో చికెన్ అయితే కొద్దిగా వేడి చేయమని నేను
కాదు, నేనే చేస్తాను.
వేడి చేయమని నన్ను నువ్వు చేసినావని చెప్పలే నేను. Is Tushara dress changing. రా పెట్టేద్దురా, టైం అయింది. మీ అత్త
మధ్యాహ్నం నాకు కొద్దిగా ఎవరు తింటారో అదే పచ్చి పులుసు.
ఏంది ఏమన్నా మధ్యాహ్నం ఏమన్నదే పెట్టుకోరా తిందా ఉండి. అయితే దీంట్లో వల్ల బాక్సులో ఉంటే ఉంది, ఏం కాదు తిందాంలే. ఇది తినిన తర్వాత మళ్ళీ
అది తీసుకోలే నా చేయబడింది.
మీ అత్త అన్నీ రెడీ చేసింది, ఏమో చేసినట్టుగా చేసింది ఒకరైతే అన్నీ ఆడ పెట్టింది. ఇంకా రా తిందురా అని.
అన్న సరిపోయింది కదా దాంట్లో. ఆ రెండు పోసింది ఎక్కువైంది.
ఉడుకుతుందో ఉడకతాను.
ఫుల్ అయిపోయింది.
ఆ రెండు పోసి ఆ రెండు పోసింటే ఎక్కువ అయిపోయింది.
పా ఎవరో ప్లేట్ వాడు తీసుకొని తినేయి. పా రైట్ పా నువ్వు తిందు పని.
మా గుడ్లకి దిన్ను కొన్నాయా? మా గుడ్లో వచ్చి తినుకున్నాయా?
వావ్, వేడి పొగలు గమ్మేస్తున్నాయి.
పలుసగా ఈ రెండు కలిసి ఇంకొక గిన్నె తెచ్చుకోండి.
ఇప్పుడిప్పుడే కట్ చేసింది నైట్కి.
ఏందమ్మా
ఇంకొక గిన్నె తెచ్చుకోండి.
వద్దు ఉన్నాయి కదా చిన్నటిగా.
వావ్, రసము చికెన్కి వావ్ టేస్ట్ అయితే సూపర్గా ఉన్నింది. ఇంకైతే మేమైతే తినేసి పడకేసేస్తాం. కింద మేము, పైన మా అత్తలు పడుకుంటా ఉన్నారు. మేము కింద పడుకుంటాంలే అని చెప్పినాము. చలి బాగా పెడతా ఉన్నది, అందుకని అయితే కొద్దిగా క్లాత్ ఉంటే అక్కడ విండోస్ దగ్గర పడేసి.
ఏం?